హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel. ఈరోజు కృష్ణాష్టమి పూజ వ్లాగ్ అయితే నేను అప్లోడ్ చేశానండి. నేను ఎలా చేసుకున్నాను అనేది చూపించడానికి చాలా సింపుల్గానే చేసుకున్నానండి. మా ఇంట్లో ఉన్న పువ్వులతోనే కృష్ణయ్యకి అలంకారం చేసుకుని అభిషేకం కూడా చేసుకున్నాను. అభిషేకాన్ని అయితే నేను షార్ట్లో పోస్ట్ చేశాను. మళ్ళీ అదే వీడియోని కొంచెం లాంగ్ వీడియోలో కూడా పెట్టానండి. అభిషేకం మరి ఎవరైనా చూడకపోతే లాంగ్ వీడియో చూసినా చూస్తారని. ఈరోజు కృష్ణాష్టమి కదా, అందువల్ల కృష్ణుడు, చిన్ని కృష్ణుడు, తర్వాత మురళీకృష్ణుడు, అలాగే రామావతారం, వెంకటేశ్వర స్వామి, అన్ని దేవుళ్ళు. శనివారం కూడా పడింది కదా, అందువల్ల వెంకటేశ్వర స్వామి కూడా పెట్టుకున్నాను. అభిషేకం అందరికీ ఒకసారి ఆచరించుకున్నానండి. అయితే మన వీడియో ఇప్పటి వరకు చూసి సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా thank you చెప్పుకుందని వాయిస్ ఓవర్ ఇస్తాను ఈ వీడియోకి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా thank you అండి. ఇంకా మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని నొక్కితే మన వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుందండి. మనం పూజ ఎన్ని విధాలుగా చేసుకున్నాం అనేది కాదు, ఎంత భక్తితో చేసుకున్నాం అనేది ఉద్దేశం అండి మెయిన్. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారు, ఎవరు ఓపికను బట్టి వాళ్ళు. మనకున్న చిన్న ప్లేస్లోనైనా ఎలా చేసుకోవచ్చు అనేది నేనైతే చూపిస్తున్నాను. ముఖ్యంగా అభిషేకం అంటే చాలా ఇష్టం. తిరుమల వెంకటేశ్వర స్వామి అభిషేకాన్ని నేను ఎక్కువగా చూస్తుంటాను. అందువల్ల నేనేమో అభిషేకం పెడుతుంటాను వీడియో. ఒకవేళ మీకు ఎవరికైనా నచ్చితే మన ఛానల్ అయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి నా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నానండి. ఒకవేళ ఇందులో ఏమైనా అంటే పూజలో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా అంతా భగవంతుడే చూసుకుంటాడని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మిమ్మల్ని అడుగుతున్నాను కూడా. అంటే అభిషేకం చేసేటప్పుడే కొంచెం ఎక్కువ టైం అయిపోతుంది కదా, అందుకోసం ఇంకా మిగతా ఏమైనా తీయాలన్నా కూడా అవ్వదు వీడియో కోసం. అభిషేకం చేసినంతసేపు ఏదో తెలియని తన్మయత్వంతో ఉండిపోతానండి. ఒకవేళ మీకు ఎవరికైనా మన ఛానల్ మొదటిసారి చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి బుజ్జి రామ్ పరివార్ ఉంది నా దగ్గర, ఆ రాముని కూడా పెట్టుకున్నాను. అందరికీ ఒకేసారి అభిషేకం చేసే అదృష్టం అయితే ఈరోజు కలిగింది. మా ఇంట్లో ఉన్న చెట్టులువేనండి ఈ పువ్వులు. ఇదిగోండి మల్లె పువ్వులు చూపిస్తున్నాను కదా, ఇవైతే మా చెట్టులువే. ఎంత పెద్ద వచ్చాయి చూడండి, 4 పువ్వులు వచ్చాయి. రోజుకు ఒక 2 3 అట్లా వస్తాయండి. విగ్రహాలకైతే చక్కగా సరిపోతాయి. చిన్ని కృష్ణుడికి కాటన్ ఉంటుంది కదా, అది దూదితోనే చిన్న పంచిలాగా కట్టానండి. అంటే నాకు ఆ వస్త్రాలు అవన్నీ పెట్టడం కంటే ఇట్లా అయితే బాగుంటుంది కదా బాలకృష్ణుడికి అనేసి చిన్నగా పంచిలా కట్టాను. తులసి దళాలతో అర్చన చేసుకున్నాను. కొంచెమే మా చెట్లువే.
పూజకి కాకుండా వేరుగా కొంచెం తులసి చెట్లు పెంచుకుంటే చక్కగా మనకి దేవుడికి అర్చన చేసుకోవడానికి పనికొస్తాయండి. ఎక్కువగా వెంకటేశ్వర స్వామి కోసం తులసి దళాలు అయితే అసలు బయట కొనండి. తర్వాత స్వామికి సింపుల్గా ముత్యాల హారతి ఇచ్చుకున్నాను. పాలని నైవేద్యం పెట్టానండి, ఆవు పాలని. మామూలుగా స్వీట్ అయితే ఒక లడ్డు అయితే మామూలుగా పెట్టుకున్నాను. కానీ స్వామికి అసలు నైవేద్యం అయితే పాలేనండి. ఆవు పాలు కొంచెం తులసి దళాలు వేసి పెట్టాను. స్వామికి ముత్యాల హారతి అయితే ఇచ్చుకున్నాను సింపుల్గా. ఇంకా ఫైనల్గా సాంబ్రాణి ధూపం. ఇంకా ఈ చిన్న ప్లేట్లో చేస్తేనే ఎంతో ఆనందంగా ఉందండి. Thank you for watching.